అహల్య గౌతమ్ కలిసి సెమినార్ రిసార్ట్ నుండి ఇంటికి బయలుదేరారు. అహల్య ప్రెగ్నెంట్ అవడంతో జర్నీలో కాస్త భయపడుతున్నాడు గౌతమ్. సీట్ వెనక్కి మౌల్ చేసి కాస్త పడుకుంది అహల్య. అహల్యని చూస్తూ గౌతమ్ కార్ స్టార్ట్ చేశాడు. ఇక యామిని ఒక లారీ డ్రైవర్కి కాల్ చేసి వాళ్ళిద్దరూ ఇప్పుడే బయలుదేరారు. గౌతమ్ పక్కనే ఉన్నాడు. కానీ గౌతమ్కి ఏమీ కాకూడదు, అహల్య మాత్రం చనిపోవాలి, నువ్వెలా ఆక్సిడెంట్ చేస్తావో నాకు తెలియదు అని స్ట్రిక్ట్ వార్నింగ్ ఇస్తుంది యామిని. వాళ్ళు అలా ప్రయాణం సాగిస్తూ ఉండగా అహల్యకి తినడానికి ఏదైనా తీసుకురావాలి అని కారు పక్కకాపి ఒక చిన్న కిరాణం షాప్లోకి వెళ్ళి వాటర్ బాటిల్, బిస్కెట్ ప్యాకెట్స్ని సైగల్తో తీసుకొని మళ్ళీ రిటర్న్ అవుతాడు గౌతమ్. కానీ అప్పటికే వాళ్ళని ఫాలో అవుతున్న లారీ డ్రైవర్ యామినికి కాల్ చేసి గౌతమ్ కారులో లేడని, అహల్య మాత్రమే ఇప్పుడు కారులో ఉందని గుద్దేయమంటారా అని అడగడంతో గుద్దై అని యామిని అంటుంది. గౌతమ్ వచ్చే లోపే స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ ఆ కారు వైపు వస్తూ ఉంటుంది లారీ. అది చూసి షాక్ అయిపోతాడు గౌతమ్. అహల్య ఎదురుగా ఉన్న గౌతమ్ని చూసి రమ్మన్నట్టు సైగ చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా లారీ స్పీడ్గా రావడంతో చేతిలో ఉన్న బిస్కెట్ ప్యాకెట్స్, వాటర్ బాటిల్ వదిలేసి పరిగెడుతూ ఉంటాడు గౌతమ్. కానీ అప్పటికే కార్ని ఆ లారీ గుద్దేస్తుంది. అహల్య అని గట్టిగా అరుస్తాడు గౌతమ్. అహల్యకి యాక్సిడెంట్ అవుతుంది. అహల్య బ్రతుకుతుందా? అహల్య కడుపులోని బిడ్డకి ఏదైనా జరుగుతుందా? ఇప్పుడు గౌతమ్ రియాక్షన్ ఏంటి? అహల్య ప్రాణానికి ప్రమాదం. రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.